హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు రమణ మోటో వ్లాగ్స్. ఈ రోజు అయితే మనం మెయిన్ గా వ్లాగ్ తీయడానికి రీజన్ ఏంటంటే, నేనైతే కొన్ని యాక్సెసరీస్ అయితే తీసుకొని వచ్చాను, మీకు అన్ని ఇంట్రడ్యూస్ చేస్తా. ఇప్పుడైతే నేను నా దగ్గర ఉన్న ప్రోడక్ట్స్ ఏమైతున్నాయో అవన్నీ మీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తాను.
నేను గ్యాడ్జెట్స్ అయితే కొన్ని తీసుకొని వచ్చిన, వెనకనైతే ప్లేస్ చేసిన, మీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి దాని ఇన్ఫర్మేషన్ మొత్తం అయితే ఎక్స్ప్లెనేషన్ చేస్తా. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ప్రైస్తో పాటు ఏమేమి వస్తాయి అన్నీ ఎక్స్ప్లెనేషన్ చేస్తా.
ఫ్రెండ్స్, ఇవైతే మొత్తం టోటల్గానైతే 17 గ్యాడ్జెట్స్ ఉన్నాయి. బడ్స్ అల్ట్రా మ్యాక్స్ అని చెప్పి, ఇది ఏమేమి కలర్స్ ఉన్నాయంటే silver, black, green, blue, purple, 5 colours అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇదేంటంటే మెయిన్గా ఇంటి దగ్గర ఉండి యూజ్ చేసుకుంటారు కదా, వాళ్ళకైతే యూజ్ అవుతుంది. ఇది ఓన్లీ 299 మాత్రమే. అండ్ ఇంకోటి వచ్చేసి double ended spray fan with WRV lights చూపిస్తాము మీకు. ఇదే చాలా వరకు అయితే నేను సింగిల్ ఫ్యాన్ చూసిన, ఇదైతే డబుల్ ఫ్యాన్. సింగిల్ ఫ్యాన్తో పోల్చుకుంటే డబుల్ ఫ్యాన్ అంటే మరి గాడుపు ఎక్కువ వస్తుంది. మళ్ళీ ప్లస్ పాయింట్ ఏంటంటే దానికి దీనికి ప్రైస్ కంపారిజన్ కొంచెమే డిఫరెన్స్ ఉన్నది. ఇది వచ్చేసి 1299 మాత్రమే. వాటర్ పోసుకుంటే ఇందులోకి వెళ్ళి ఫ్రెషర్ వస్తుంది. ఏంటంటే లైక్ స్నో పడుతుంది చూడండి, అట్లా వస్తుంది. ఇది 1299కి. ఇంకోటి మెయిన్ థింగ్, రెయినీ సీజన్లో ఇది మస్ట్ యూజ్ అయ్యేది కార్ ఫిలింది. ఇది గ్లాస్ ఫిలిం. ఇది ఏంటంటే గ్లాస్కి రబ్ చేసి ఒక్కసారి పెట్టామనుకో, రెయిన్ పడ్డా కానీ డ్రాప్స్ అయితే మిర్రర్ పైన ఆగవు. దీని ప్లస్ పాయింట్ అయితే అది. ఇది ఒక్క పీస్ వచ్చేసి 149 రూపీస్. ఇదైతే యాపిల్ ఎయిర్పాడ్స్ 2 వేరియంట్స్ ఉన్నాయి మన దగ్గర. ఒకటి ఒరిజినల్ ఉంది, ఒకటి డూప్లికేట్ ఉంది. అది కూడా ముందుగానే చెప్తున్నా. ఇది వచ్చేసి ఒరిజినల్, దీనికి వైర్లెస్ ఛార్జింగ్ ఉంటుంది, నాయిస్ క్యాన్సలేషన్ ఉంటుంది. ఇంకోటి వచ్చేసి ఇది కూడా సేమ్ యాపిల్ ఎయిర్పాడ్సే, సేమ్ అలానే ఉంటుంది, సేమ్ టు సేమ్ ఉంటాయి చూడడానికి, కానీ డిఫరెన్సెస్ మాత్రం చాలా ఉంటాయి. దీనికి దీనికి డిఫరెన్స్ మీకు ఇప్పుడే చూపిస్తాను ఆగండి. ఇది వచ్చేసి కొంచెం కాస్ట్ ఎక్కువ. అది చూడండి, ఇవి వెయిట్ కూడా దీనికి దానికి డిఫరెన్స్ ఉంటుంది కొంచెము. ఇందులో ఏంటంటే మెయిన్గా నాకు నచ్చిన ఆప్షన్ ఏంటంటే నాయిస్ క్యాన్సలేషన్ ఉంది, వైర్లెస్ ఛార్జింగ్ కూడా సపోర్ట్ చేస్తుంది. ఎవ్వరు కూడా గుర్తుపట్టరు మ్యాక్స్. గుర్తుపట్టడానికి ఒకటే ఒక సొల్యూషన్, ఇవి అయితే ఫేక్ అయితేనేమో టైప్ సి తోటి వస్తాయి, ఒరిజినల్ అనేది లైట్నింగ్ పోర్ట్తో వస్తుంది. మళ్ళీ ఫ్లెక్సిబిలిటీ చూడండి, చూసారు కదా సౌండ్, మీకు అర్థం కావచ్చు ఆల్రెడీ. ఇదైతే ఒరిజినల్ ప్రోడక్ట్ వచ్చేసి ఏమో 1499కి, ఇది వచ్చేసి మాత్రం 899కి. ఏది కావాలన్నా మీరు ఆర్డర్ చేసుకోండి. ఇంకోటి వచ్చేసి యాపిల్ పవర్ బ్యాంక్, ఐఫోన్ యూజర్స్కి అయితే చాలా యూజ్ అవుతుంది ఇది. ఇది 5000 mAh battery capacity తోటి వస్తుంది. ఇదైతే ఓన్లీ 799కి మాత్రమే మన ఫాలోవర్స్కి.
Realme buds T110, ఇది కూడా వచ్చేసి ఫస్ట్ కాపీ, ఒరిజినల్ అయితే కాదు, ఫస్ట్ కాపీ. ఇది రియల్మీయే, ఇది కూడా రియల్మీయే, అండ్ నెక్ బ్యాండ్ కూడా రియల్మీయే. ఇవన్నీ first copy. Realme T110 వచ్చేసి 799. Realme buds T100 ఈ 699. Realme buds వైర్ది నెక్ బ్యాండ్ ఇది వచ్చేసి 499. ఈ మూడైతే కాంబోలో కావాలంటే చెప్పండి, బెస్ట్ ప్రైస్కి అయితే నేనైతే సేల్ చేస్తాను మీకు. ఇది వచ్చేసి 4 in 1 cable, మీకు చూపిస్తాను ఆగండి. 4 in 1 cable ఇది ఎట్లెట్లా యూజ్ అవుతుందో మీకు చెప్తాను. ఇటు సైడు USB, ఇటు side lightning, USB to C, C to C. చూసారుగా, C to lightning. ఇది మన ఫాలోవర్స్కి మాత్రమే అయితే 149కి మాత్రమే ఇస్తున్నా. ఇంకోటి ఇది 3 in 1 vacuum cleaner, car ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. ఇందులోనే వైర్ ఉంది, ప్రతి ఒక్కటి ఉన్నాయి. చూడ్డానికి చిన్నగానే ఉంది కానీ దీని పర్ఫార్మెన్స్ మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది. చూసారా సౌండ్ ఎట్లా వస్తుందో? ఇది వచ్చేసి బయట ఆన్లైన్లో 599కి ఉన్నది, కానీ మన ఫాలోవర్స్కి మాత్రం ఓన్లీ 399కి మాత్రమే ఇస్తున్నా. Sleeves PUBG and Free Fire ఆడే వాళ్ళకి, ఇన్స్టా రీల్స్ స్క్రోల్ చేసే వాళ్ళకి, ప్రతి ఒక్కరికి అయితే ఇవి యూజ్ అవుతాయి స్లీవ్స్. ఇది ఒక్కటి నేను షాప్లో, రీటైల్ షాప్లో కానీ హోల్సేల్ షాప్లో కానీ అడిగిన ఒక్క పీస్ 30 రూపీస్ అన్నారు, కానీ నేనైతే మన ఫాలోవర్స్కి 10 పీసెస్ ఓన్లీ 150 రూపీస్కి మాత్రమే ఇస్తున్నా. ఇవి వచ్చేసి ఛార్జింగ్ వైర్కి పెట్టుకోవడానికి యూజ్ అవుతుంది. మనము ఛార్జింగ్ బోర్డుకి పెట్టి ఇట్లా కిందికి లాగేస్తాం కదా వైర్, చాలామంది అయితే వైర్లు కట్ అవుతాయి. అట్లా పర్సనల్గా నా ఛార్జింగ్ కేబుల్స్ కూడా ఖరాబ్ అయినాయి, అందుకని చెప్పి ప్రోడక్ట్స్ అయితే తెప్పించిన. ఇది ఒకటి 40 రూపీస్ ఉంటుంది. ఓన్లీ 10 ప్రోడక్ట్స్ మనకు 200కి మాత్రమే వస్తుంది. ఇంకోటి మెయిన్ థింగ్, ఇళ్ళల్లో ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది, ఇళ్ళల్లోకే అని కాదు బైక్ యూజెస్కి అన్నిటికీ. స్క్రూ, ఎలక్ట్రిక్ స్క్రూ డ్రైవర్ దగ్గర దగ్గర చూసుకోవచ్చు ఇందులో ఏమేమి ఉన్నాయో. ఎల్లంకి బిట్టు, ఎల్లంకి స్క్రూ, స్క్రూసు, స్టారు, ప్లస్ అన్నీ ఉన్నాయి, అన్ని స్క్రూస్ ఉన్నాయి. ఇది సి టైప్ ఛార్జింగ్ తోటి అయితే వస్తుంది. మన నార్మల్ ఛార్జర్ తోటి కూడా దీన్ని ఛార్జ్ చేసుకోవచ్చు. దీని పర్ఫార్మెన్స్ కూడా మీకు ఆల్రెడీ ప్రీవియస్ షార్ట్లో ఉంది, చూడండి, వెళ్ళి చూడండి. ఇది ఓన్లీ 699కి మాత్రమే. ఇది వచ్చేసి 10 in 1 set. ఇది చాలా యూజ్ అవుతుంది యూత్కి, కాలేజ్ వెళ్ళే వాళ్ళకి, స్కూల్కి వెళ్ళే వాళ్ళకి అయితే. ఇది వచ్చేసి 10 in 1 set. ఇది యూత్కి ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది.
చూసుకోవచ్చు, 7 స్ట్రిప్స్ ఉంటాయి. ఇందులోనే బడ్స్ కూడా ఉంటాయి. Smart watch, 7 strips, cables కూడా ఇందులోనే ప్రొవైడ్ చేసి ఉంటాయి. ఇది ఆన్లైన్లోనైతే 1400 ఉంది. మన ఫాలోవర్స్కి మాత్రం 1000 రూపీస్కి అయితే ఇస్తున్నాను. ఇదైతే బెస్ట్ గ్యాడ్జెట్, వాటర్ గన్ ఇది. నేనైతే స్పెషల్గా ఇవైతే ప్రోడక్ట్స్ తెప్పించుకున్నా మన ట్రాక్టర్ కడగడానికి, బైక్ కడగడానికి అని చెప్పి. ఇందులోనే 48 వాల్స్ అయితే 2 బ్యాటరీలు వస్తాయి విత్ ఒక పైపు. ఇందులో అన్నీ ఉంటాయి గ్యాడ్జెట్స్ మనకు కావాల్సినవి. బ్యాటరీస్ కూడా ఛార్జింగ్ తోటి, ఛార్జర్ తోటి అయితే ఛార్జ్ చేసుకోవచ్చు. ఒక బ్యాటరీ మ్యాక్స్గా 1 అవర్ అయితే ఛార్జ్ వస్తుంది. ఇది ఆన్లైన్లో ప్రోడక్ట్ 1600 ఉంది. మన ఫాలోవర్స్కి మాత్రం ఓన్లీ 1200కే ఇస్తున్నా. లాస్ట్ గ్యాడ్జెట్ ఇక అదొకటే ఉంది, మినీ ట్రైప్యాడ్. ఇది వ్లాగర్స్కి చాలా యూజ్ అవుతుంది. స్పెషల్గా తెప్పించుకున్నా. స్టార్టింగ్ ఇప్పుడు యూట్యూబర్స్ అయితే చాలామంది స్టార్ట్ చేస్తా అనుకుంటున్నారు కదా, వాళ్ళకైతే ఇది బాగా యూజ్ అవుతుంది వ్లాగింగ్కి కానీ షార్ట్స్ తీసుకోవడానికి కానీ. చూస్తున్నారు కదా, ఇందులోనే మైక్, లైటు, ఇది కనెక్ట్ చేసుకొని బ్లూటూత్ తోటి కనెక్ట్ అయిపోద్ది. ఇది ఆన్ స్విచ్, ఆఫ్ స్విచ్ ఉంటుంది. ఇందులోనే clip, mobile clip, cable, mic cable and stand. ఇది ఓపెన్ చేస్తాను ఫ్రెండ్స్. సెటప్ అయితే చేసేసిన, ఆల్రెడీ మొబైల్ కూడా పెట్టేసిన. ఇది మైక్కి మనది ఏంటంటే ఐఫోన్ కాబట్టి కేబుల్ రాదు. ఇది వైట్ లైట్, WRV light. దీంట్లోనైతే సెల్స్ వేసుకొని అయితే వాడాలి. సెల్స్ లేవు ఇప్పుడు ప్రజెంట్, సెల్స్ లేవు, మనం కొనుక్కొని వేసుకోవాలి. అరే చూసారా, వ్లాగింగ్కి ఎంత పర్ఫెక్ట్గా ఉంటుందంటే వాయిస్ క్లారిటీ కూడా ఉంటుంది. స్క్రీన్ పైన కూడా నంబర్ పెడతా, ఆ నంబర్కి మెసేజ్ చేసి కూపన్ కోడ్ చెప్తాను, కూపన్ కోడ్ యూజ్ చేయండి, Ramana2255 అని చెప్పి. నేను చెప్పిన రేట్లకి ఇవన్నీ ప్రోడక్ట్స్ అయితే వస్తాయి. స్పెషల్లీ నేను ఒకరిని అపాయింట్ చేసిన వాళ్ళైతే మీకు కాల్ చేస్తారు ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోవడానికి అని చెప్పి. ఏ గ్యాడ్జెట్ అయినా సరే ఇప్పుడు నేను చెప్పిన రేట్కి అయితే వస్తుంది. అది కూడా కూపన్ కోడ్ యూజ్ చేయండి, Ramana2255. ఇంకేమైనా మీకు కావాలనుకుంటే నాకు కామెంట్ రూపంలో తెలపండి, నేను ఇంకా తెప్పియడానికి ట్రై చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోని అయితే ఇక్కడికి ఎండ్ చేస్తున్నా. Bye bye, see you in the next video.